Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళటి వీడియో వచ్చేసి సాట మండే కాబట్టి మార్నింగ్ అయితే లేసేసి అన్ని పనులు చేసేసుకొని ఇక్కడైతే దీపం పెట్టుకున్న తర్వాత ఊరికి అయితే బయలుదేరుదామని చెప్పేసి ఇవాళ ఊరికి వెళ్ళేది ఉందని చెప్పేసి ఊర్లోకి అయితే వెళ్తున్నాను. సో ఇవాళటి వీడియోలో వచ్చేసి నా ఫ్యామిలీ గురించి అయితే మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో మా నాన్నకి, అమ్మ నాన్నకి మేమైతే ఫైవ్ మెంబర్స్, అక్క చెల్లెళ్ళము, అలాగే అన్న తమ్ముడు. నాకు వచ్చేసి ఒక అన్న చెల్లి, తమ్ముడు, అలాగే అక్క అయితే ఉన్నారు. మేమైతే ఫైవ్ మెంబర్స్. మా టోటల్ ఫ్యామిలీ అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఉమ్మడి ఫ్యామిలీగానే ఉండేవాళ్ళు. అప్పుడు వచ్చేసి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉండేవాళ్ళము. పెద్దనాన్న, చిన్నాన్న, అలాగే పెద్దమ్మ, చిన్నమ్మ, అమ్మ వాళ్ళు, నాన్న, తాత, నానమ్మ వీళ్ళందరం కలిసి ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉండేవాళ్ళము. సో నాన్న అయితే డీలర్షిప్ అయితే చేసేవాడు. అప్పుడు పెద్దనాన్న చిన్నాన్న వచ్చేసి వ్యవసాయం అయితే చేసేవాళ్ళు. సో నాన్న అయితే డీలర్షిప్ చేసేవాడు. తనైతే ఇంకా రైస్ ఇప్పుడుకి రేషన్ షాప్లో రైస్ అమ్ముతారు కదా, ఆ విధంగా అయితే అమ్మేవాడు అనమాట. వీళ్ళు అమ్మ నాన్న, అమ్మ అలాగే చిన్నాన్న, పెద్దనాన్న, చిన్నమ్మ, పెద్దమ్మ వీళ్ళు వచ్చేసి వ్యవసాయం పనులకైతే వెళ్ళేవారు. మేము ఇంతమంది పిల్లలమైతే అమ్మ నాన్న మా మా ఫ్యామిలీ వచ్చేసి మేమైతే ఒక ఫైవ్ మెంబర్స్ పిల్లలము. చిన్నమ్మ పిల్లలైతే ఒక ఫోర్ మెంబర్స్, పెద్దనాన్న పిల్ల బాబు అయితే ఒక తమ్ముడు అనమాట. వాళ్ళు ఉండేవాళ్ళము. ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే మా తాత నానమ్మ వీళ్ళందరం అయితే ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే ఉండేవాళ్ళము. అప్పుడు అయితే వీళ్ళు ఊర్లో చేనుకాడ పని అయితే చేసుకొని వచ్చేవాళ్ళు. అప్పట్లో అయితే చాలా ఇబ్బంది ఉండేది. మనము తినడానికి తిండి కూడా ఉండేది కాదనమాట. అంటే చేసుకుంటేనే అప్పుడు పంటలు అయితే సరిగ్గా పండేటివి కావన్నమాట. ఏంటంటే వేసిన పంట కూడా సరిగ్గా వచ్చేది కాదు. అప్పుడు బోర్లు బోర్లు అలాంటివి లేక వర్షం పడితేనే వా చేసుకునేవాళ్ళు. నాన్న ఈ డీలర్షిప్ చేస్తూ ఉంటూనే ఊర్లో ఉప సర్పంచ్గా అయితే పోటీ చేసి తనైతే ఒక ఫైవ్ ఇయర్స్ అయితే ఉప సర్పంచ్గా ఉన్నాడనమాట. నాన్నకు వచ్చేసి ఇప్పుడు మనకు ఈ మధ్యలో ట్వంటీ ట్వంటీలో మనకి కరోనా ఎలా వచ్చిందో అప్పుడు ఉటం అప్పుడు ఏంటంటే బాగా వర్షాలు పడి గత్తర అని అంటారు, అదైతే వచ్చిందంట. అది రావడం వల్ల నాన్న అయితే చాలా వర్క్ చేసేవాడు. అంటే బావిలు దో తోడుతారు కదా, బావిలలో పని చేసేవాడు. పూటికలు అంటారు అనమాట. అప్పుడు పూటికలు తీసేవాళ్ళు, చాలా వర్క్ అయితే చేసేవాళ్ళు. కానీ ఆ గత్తర రావడం వల్ల నాన్నకైతే హెల్త్ ఇష్యూస్ అయ్యి దానివల్ల తనైతే వేడి నీళ్ళు తాగడం అయితే స్టార్ట్ చేసిండనమాట. చల్లనీళ్ళు అస్సలు పడవి నాన్నకి. అప్పటి నుంచి వేడి నీళ్ళు తాగడము, కొంచెం వెదర్ కూల్గా ఉన్నప్పుడు నాన్నకైతే బాగా హెల్త్ అయితే చాలా అసలుకి సహ అలా కావడం వల్ల వాటర్ అయితే ఎక్కడికి వెళ్ళినా కానీ వాటర్ అయితే వేడి వాటరే తాగేవాడు. ఒక్కొక్క టైంలో అయితే ఎక్కువ శాతం అంటే నాన్న ఒక టెన్త్ క్లాస్ అయితే చదువుకున్నానమాట. అప్పటి నుంచి బ్యాంక్ వర్క్ అంటే చాలా ఇష్టం అనమాట నాన్నకు వచ్చేసి. ఎనీ టైం చూడండి బ్యాంకు దగ్గరనే ఉండేవాళ్ళు. మేమైతే సర్దనార్ స్కూల్కి అయితే వెళ్ళే వాళ్ళము. అక్క వచ్చేసి ఫోర్త్ క్లాస్లోనే అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అక్క అయితే చదువుకుంది. అలాగే చిన్నమ్మ కూతురు వాళ్ళ అమ్మమ్మల ఇంటికాడ చదువుకుంది. మా పెద్దమ్మ కొడుకు వచ్చేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే చదువుకున్నారనమాట. మా ఫ్యామిలీ ఇంత పెద్ద ఫ్యామిలీ కదా, అందుకోసమని ఇంకా కొంచెం అంటే అక్కను పంపించిన తర్వాత చిన్నమ్మ కూతుర్ని అలాగనే ఇంక అక్కడ వాళ్ళు చూసుకుంటారని చెప్పేసి వాళ్ళ అయితే అక్కడ పంపించే పంపించారనమాట. వాళ్ళైతే అక్కడ చదువుకున్నారు. మేమైతే ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో అయితే చదువుకున్నాము. నాన్న వచ్చి ఎక్కువ శాతం అయితే కొంచెం చదువుకున్నాడు కాబట్టి తనైతే బ్యాంకు వర్క్ అంటే వాళ్ళు చేసుకోక బ్యాంకు గురించి అయితే చాలా తెలిసేది. ఏదైనా లోన్స్ కానీ తీసుకోవాలన్నా ఏవైనా తీసుకోవాలన్నా నాన్నైతే ఎక్కువ శాతం అయితే సర్దనార్ స్కూల్ అనమాట మాది. దాని ముందరనే బ్యాంక్ ఉండేది. అక్కడికైతే ఎనీ టైం అక్కడనే ఉండేవాడు. అయితే ఇంకా నాన్న అట్లా కొన్ని లోన్స్ కానీ మనకు ఏమేమి వర్తిస్తాయి, మనకేమన్నా స్కీమ్స్ వస్తాయా అనేటివి చాలా తెలిసుండేది. తనైతే అట్లా తెలిసిండే చాలా ఊర్లో అయితే చాలామందికి హెల్ప్ చేసేవాడు. అంటే జామ తోటలు కానీ మామిడి తోటలు ఇంకా వేరే తోటలు ఉంటాయి కదా, అవైతే ఏంటంటే కార్పొరేషన్ వాళ్ళ నుంచి మనకి మన స్కీమ్స్ వస్తున్నాయా లేదా అని తెలుసుకొని అవైతే చాలామందికి ఊర్లో అయితే ట్రిప్ ట్రిప్పికేషన్ అంటారు కదా, ట్రిప్ అయితే వేయించేవాడు, చెట్లు అయితే పెట్టించేవాడు. చాలామంది అయితే కొన్ని అయితే మా నా వీడియోలు అయితే ప్రీవియస్ వీడియోలు అయితే మీరు చూసుంటారు. మామిడి తోటని జామ తోట అయితే ఇప్పుడు లేదనమాట, అమ్మేసిర్రు వేరే వాళ్ళకి పొలము. అలా అయితే పంట పండి అంటే అట్లా ట్రిప్ ఏంటంటే కార్పొరేషన్ నుంచి అలా లోన్స్ ఇప్పించే తెచ్చి వేరే ఊర్లో అయితే చాలా హెల్పింగ్గా చేసేవాడు. ఆ విషయంలో తనైతే ఎప్పుడు అక్కడే బ్యాంకు దగ్గర కానీ అలా ఉండేవాడు కదా. అయితే ఏంటంటే ఒక్కోసారి అక్కడ ఏమన్నా ఫుడ్ తిన్నా కానీ తనకైతే వేడి వాటర్ తాగాల తాగితేనే తనైతే చల్ల నీళ్ళు అయితే తాగేవాడు కాదు. ఒక్కోసారి అయితే తిన్న తర్వాత అలాగే ఉండి ఇంటికి సాయంత్రం నైట్ అయినా ఇంటికి వచ్చి మళ్ళీ వేడి నీళ్ళు పెట్టుకొని తాగే పెట్టించుకొని తాగేవాడు.
ఒక్కోసారి అక్కడ ఫుడ్ తిన్నా కానీ వాళ్ళని వేడి నీళ్ళు అయితే పెట్టించేవాళ్ళు కారంట. అట్లా అని చెప్పేసి వాటర్ ఇంకా తాగకుండానే అక్కడ తినేసి నైట్ ఇంటికి వచ్చిన తర్వాత వేడి నీళ్ళు అయితే తాగేవాడు. అప్పుడు.
కాకుండా వేడి నీళ్ళే తాగేవాడు. ఇప్పటికైనా వేడి నీళ్ళే తాగుతాడనమాట. ఏ కొంచెం చల్లనీళ్ళు తాగినా తనకైతే ఇంకా చలువ వచ్చేస్తుందనమాట. అట్లా మమ్మ మమ్మల్ని అయితే ఇంతమందిని మేము ఇప్పుడు మేము ఒక ఫోర్ మెంబర్స్, చిన్నమ్మ వాళ్ళ కొడుకులు ఒక త్రీ మెంబర్స్, అక్క వాళ్ళు అయితే అక్కడ చదువుకుంటున్నారు కాబట్టి మేము ఇంతమంది ఉండేవాళ్ళము. మళ్ళీ ఇంత పెద్ద ఫ్యామిలీలో ఒక్కో రోజు అయితే అసలుకి రైస్ ఉండేది కాదనమాట. ఆ సిచ్యువేషన్ నుంచి అయితే మేము ఇప్పుడైతే ఈ సిచ్యువేషన్కి అయితే వచ్చినాము. అమ్మ నాన్నల మనం ఎంత ఉన్నా కానీ ఎంత లేకున్నా కానీ అమ్మ నాన్న వీళ్ళందరూ అయితే మమ్మల్ని ఎంత బాగా చూసుకునేవాళ్ళు. అప్పుడు ఇంకా చదువులు అంటే అన్నీ మన బుక్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ అరేంజ్ చేసేవాళ్ళు. ఫుడ్ అయినా మేము ఒక్కొక్క రోజు అయితే ఫుడ్ లేకుంటే మార్నింగ్ తినేసి వెళ్ళిపోతే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అయితే ఇంటికి వచ్చేవాళ్ళము. అప్పటికైతే మా ఇంత పెద్ద ఫ్యామిలీకి అస్సలు రైస్ అయితే సరిపోయేది కాదు. వచ్చే వరకు అయితే అస్సలు రైస్ ఉండేది కాదు. అయినా కానీ ఇంత పెద్ద ఫ్యామిలీని అయితే నాన్న వాళ్ళు ఇలా నెట్టుకు రావడం. అప్పుడు అంతా ఏంటంటే చిన్నగా అది ఉమ్మడి కుటుంబాలు ఉన్నదో లేందో తిని ఉండేవాళ్ళు. వాళ్ళకి ఆశించి మనం ఇలా ఉండాలి అలా ఉండాలి అని అస్సలు అనుకునే వాళ్ళు కాదు. ఒక్కో రోజైతే కందులు ఉంటాయి కదా, కందులు అయితే గుడాలు వేసుకొని తిని ఉన్నవాళ్ళం. అంటే నైటు ఏం చేస్తారంటే రైస్ లేకుంటుండే, అప్పుడైతే బియ్యానికి చాలా ఇబ్బంది అవుతుండే. అయితే అప్పుడు ఏం చేస్తారంటే గుడాలు ఉడకబెట్టేసి, కందులను గుడాలు అంటారనమాట, అవి ఉడకబెట్టి తల ఇనిచి గిన్నెలో వేసి ఇచ్చేసి ఇచ్చేవాళ్ళు. అవి తిని మేమైతే పడుకునే వాళ్ళం. అప్పుడు ఆ విధంగా చేసేవాళ్ళం మనం. ఇప్పుడు అమ్మా నాన్నలను చులకనగా చూసి మాట్లాడతాం కానీ వాళ్ళు లేకుంటే మనం ఎక్కడ ఉంటాం చెప్పండి. మనమైతే వా అంత కష్టపడి అయినా కానీ మనని ఈ స్థాయికి చదివించారంటే అదే గొప్ప విషయం అనమాట. మనము ఏంటంటే వాళ్ళు చదివించలేకుంటే మనం ఈ స్థాయి కన్నా ఉండేవాళ్ళం కాదు. ఒక్కోసారి అయితే నాన్న ఇక్కడైతే కొంచెం ఎమోషనల్ అయ్యి ఒక చెప్తా ఉన్నాడు అనమాట, చిన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళం అలా ఉండేవాళ్ళం అని. ఇవాళ నేను ఇంటికి వెళ్ళాను కాబట్టి.
చిన్నప్పుడు తాత నాన్న అయితే త్రీ ఓ క్లాక్ లేసి వాళ్ళైతే సంభాషణ ఏంటంటే ఊర్లో వాళ్ళ గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ చాలా డిస్కషన్ చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఈ ఏజ్లో అయితే వినే వాళ్ళే లేరు కాబట్టి వాళ్ళైతే ఇప్పుడు ఏ విషయాలైతే ఇంకా చే షేర్ చేసుకోలేకపోతారు. వెళ్తే బాయికి లేదంటే ఇంటి దగ్గర. ఇంకా నేను అలా వెళ్ళినప్పుడు నాతో అయితే షేర్ చేసుకుంటారు. ఇదేనండి వీడియో, నచ్చితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు.